అయబ్బో, ఏపీ రాష్ట్రాన్ని ఏళ్తా ఆయన చంద్రబాబు అయ్యా వంగి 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 మోకాల మీదనే పోతుందిగా వ్యవహారము. అమ్మని దండం పెడితే ఎందుకు ఏం కథ, మరి మనం కూడా చూద్దాం పరి.
చంద్రన్నా ఓ చంద్రన్నా మా గుండె సప్పుడు నువ్వన్నా, చంద్రన్నా ఓ చంద్రన్న మా కొండంత అండవు నువ్వన్నా, చంద్రన్నా ఓ చంద్రన్నా మా పెద్ద దిక్కువు నువ్వన్నా, చంద్రన్నా ఓ చంద్రన్నా మా సుమట సుక్కవు నువ్వన్నా, చంద్రన్నా ఓ చంద్రన్నా మా చెమట సుక్కవు నువ్వన్నా, చంద్రన్నా ఓ చంద్రన్నా మా పంచ ప్రాణము నువ్వన్నా, చంద్రన్నా ఓ చంద్రన్నా మా గుండె ఊపిరి నువ్వన్నా. ఇగో గీ తరికన నారా చంద్రబాబు నాయుడిని మెచ్చుకొని మెడల మీద వేసుకుంటుర్రు ఆ ఏపీ జనాలు. ఇక Amaravathi శంకుస్థాపన కోరిక ఆ ప్రాంతంలో నేలపై మోకరిల్లి నమస్కారాలు పెడుతుంటే ఇక జనం చంద్రను చంద్రను అని గగ్గోలు పెడుతుర్రులా. సంతోషం పట్టలేక కడుపులో ఉన్న ఆంబాయం ఎల్లబోసుకుంటుర్రులా. మొత్తానికైతే చంద్రబాబు నాయుడు మీద ప్రేమ అబ్బా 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 మరి చిన్న సనా లేదుర్రా. చూడాల మరి రేపు రేపు కానీ ఈయన పథకాలు ఎందాక పనిచేస్తాయి ఏం కథ అనేది మరి ముంగడ పని తెలుస్తుంది. ముందరనే ఉంది ముసల పండుగ, తొందరపడకు.